JANABHERI NEWS స్వాగతం. అంగన్వాడీల సమ్మె ముప్పై ఏడవ రోజుకి చేరుకుంది. సమ్మెకు మద్దతుగా బీఎస్సీ సంఘం నాయకులు, బహుజన్ సమాజ్ పార్టీ అధ్యక్షులు, నాయకులు మద్దతు పలికారు. బుధవారం అద్దంకిలోని ఎంఆర్ఓ ఆఫీస్ వద్ద అంగన్వాడీ వర్కర్లు మరియు హెల్పర్లు చేస్తున్న సమ్మె ఈ రోజుకు ముప్పై ఏడవ రోజుకు చేరింది. ఈ సమ్మెకు మద్దతుగా మందా జోసెఫ్, బహుజన్ సమాజ్ పార్టీ అద్దంకి నియోజకవర్గం అధ్యక్షులు, పార్టీ యోహాను బీఎస్సీ నాయకులు అంగన్వాడీలు సమ్మెలకు మద్దతు పలికారు. సమ్మెను ఉద్దేశించి జోసెఫ్ మాట్లాడుతూ అంగన్వాడీలు చేస్తున్న ఈ సమ్మె ముప్పై ఏడవ రోజుకు చేరింది. అయినా రాష్ట్ర ప్రభుత్వం ఏమాత్రం స్పందించకుండా మేము అన్నీ నెరవేరుస్తామని చెప్తా ఉన్నారు. కనీస వేతనం వాళ్ళు ఇరవై ఆరు వేల రూపాయలు అడుగుతున్నారు. అంతా ఇంత కాదు, ఇంత ఇస్తామని లిఖితపూర్వకంగా రాసి ఇచ్చి సమ్మెను విరమింపజేయవలసిందిగా కోరుతున్నాము. గ్రాడ్యుటీని అమలు చేయాలని, జీతంతో కూడిన వేతనం ఇవ్వాలని జోసెఫ్ డిమాండ్ చేశారు.
అందరికీ జై భీమ్. నా పేరు మందా జోసఫ్. నేను అద్దంకి నియోజకవర్గం బహుజన్ సమాజ్ పార్టీ అధ్యక్షుడిని. ఈరోజు అంగన్వాడీ హెల్పర్స్ హెల్పర్లు చేస్తున్న ముప్పై ఏడవ రోజు సమ్మెకు బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మేము పూర్తి మద్దతు తెలియజేస్తామన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా మా పార్టీ అన్ని చోట్ల మద్దతు తెలియజేస్తూ ఉంది. అందులో భాగంగా ఈరోజు ముప్పై ఏడవ రోజు కూడా వీళ్ళు మహిళా మనులు చేస్తున్న సమ్మెకు మా పార్టీ తరఫున మేము మద్దతు ఇస్తా ఉన్నాం. వీరు మరి చేస్తున్న పోరాటానికి గవర్నమెంట్ ఎంత మాత్రం కూడా మరి వీళ్ళకి స్పందించట్లేదు. మేము అన్నీ కూడా ఇచ్చామని చెప్తా ఉన్నాడు బొత్స సత్యనారాయణ గారు. వీళ్ళు కోరేది గౌరవ వేతనం, కనీస వేతనం, గౌరవ వేతనం కాకుండా కనీస వేతనం ముప్ప ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వమంటున్నారు. ఇరవై ఆరు వేలు కాకపోయినా ఇదిగో ఇంత పెంచాము మేము, ఇంత పెంచుతున్నాము అని అని చెప్పి లిఖితపూర్వకంగా వీళ్లకు ఇస్తే వీళ్ళు సమ్మె విరమించి మా మామూలుగా సేవలోకి వెళ్ళిపోతారు. మరి ఏమాత్రం కూడా స్త్రీలని కూడా గౌరవం లేకుండా ఈ ప్రభుత్వం, మరి ప్రభుత్వం ఏర్పడక ముందు పాదయాత్ర చేస్తూ ఆయన అన్ని హామీలు నేను నెరవేరుస్తాను, మహిళలంటే నాకు సోదరిమణులు, అక్క చెల్లెళ్ళు అని చెప్పి కళ్ళబుల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చాడు. ఈరోజు వీళ్ళ పరిస్థితి నెల దాటి ముప్పై ఏడు రోజు చేరింది. ఇంతవరకు కూడా పట్టించుకోలేదు. షోకాజు నోటీసులు ఇవ్వటం, ఎస్మా చట్టాన్ని ఉపయోగించడం, ఎస్మా చట్టాన్ని ఎమర్జెన్సీ సర్వీసులకు ఉపయోగించే ఎస్మా చట్టాన్ని తీసుకొచ్చి స్త్రీలపై ఉపయోగించడం, లోగడ కూడా వీళ్ళని అసభ్యకరంగా ట్రీట్ చేశారు సమ్మెకి వెళ్తే. ఇలాంటి పరిస్థితి మరి ఎందుకు చేస్తున్నారు? ఆయన మరి ఒంటెత్తి పోకడ పోతా ఉన్నాడు. వీళ్ళు చేస్తున్న ఈ పోరాటంలో ఆయనకి ఏమాత్రం కూడా మరి దున్నపోతు మీద వర్షం కురిసినట్టుగా ఉంది. ఏమాత్రం కూడా.
మా విధుల్లోకి మేము వెళ్తాము, సమ్మె సమ్మె నుండి విధుల్లోకి వెళ్తాము. కానీ అప్పుడు దాకా మాకు ఏదైతే ఇచ్చారో హామీ హామీ నెరవేర్చేదాకా మేము సమ్మెని కొనసాగిస్తూ ఉన్నాము. అలాగనే ఈరోజు విజయవాడలో మా రాష్ట్ర నాయకులు ఆమరణ నిరాహార దీక్ష కూడా కూర్చొని ఉన్నారు. వారికి కూడా మేము అంగన్వాడీ తరపున వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. అలాగనే మాకు ఎస్మా చట్టాన్ని తీసుకొచ్చి అంగన్వాడీలపై ఎంతో ఇబ్బందికరంగా చేస్తా ఉన్నారు. అధికారులు బెదిరింపులు చేస్తా ఉన్నారు. వాళ్ళు చేరారు, వీళ్ళు చే వీళ్ళు చేరారు, మీరు కూడా చేరండి వచ్చి అని అధికారులు బెదిరింపులు చేస్తున్న ఆ బెదిరింపులకు మేము భయపడేది లేదు. మా సమ్మె మాత్రం మేము ఇలాగనే మా డిమాండ్లు పరిష్కారం అయ్యేదాకా ఈ సమ్మె కొనసాగిస్తుందని నేను చెప్తా ఉన్నాను.
ఇప్పుడు మీ సిడిపిఓ వాళ్ళు అందరూ వచ్చి నోటీసులు రిప్లై ఇవ్వమని అంటున్నారు.
సిడిపో సిడిపో గారు అంటే షోకాజ్ నోటీసులు ఇచ్చారు. ఆ షోకాజ్ నోటీసులు కూడా మా రాష్ట్ర కమిటీ ఒక పిలుపిచ్చింది. దాని ప్రకారం కూడా మేము షోకాజ్ నోటీసులు ఎలా ఇవ్వాలో రాతపూర్వకంగా అనేది కూడా ఇచ్చారు. మేము కూడా ప్రాజెక్ట్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి ఆ షోకాజ్ నోటీసులు కూడా ఆన్సర్ ఇవ్వటం అనేది జరుగుతుంది.